అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా MN న్యూస్కి స్వాగతం. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, చెప్పండి సార్.
నమస్తే సార్.
ఓకే.
నా పేరు బిక్షపతి, చలివేంద్రంపల్లి, జిల్లేడు చౌదరిగూడెం మండలం, రంగారెడ్డి జిల్లా.
ఓకే.
నేను ఇక్కడనే స్థానికంగా చలివేంద్రంపల్లిలోనే ఉంటాను.
ధర్మ సమాజ్ పార్టీ అంటే ఎవరి వల్ల వచ్చింది అది? అసలు ఎవరు తీసుకొచ్చారు ముందలకి?
గౌరవ డాక్టర్ Visharadhan Maharaj గారు దాన్ని ఈ ధర్మ సమాజ్ పార్టీని తీసుకొచ్చారు.
ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ అంటే బీఎస్పీ పార్టీకి వ్యతిరేకమా?
బీఎస్పీ పార్టీకి వ్యతిరేకం కాదు.
మరి ఎందుకు తీసుకొచ్చారు అది?
ధర్మ సమాజ్ పార్టీ బీఎస్పీ పార్టీ చేయలేనటువంటి పనిని గౌరవ డాక్టర్ Visharadhan Maharaj గారు కూడా బీఎస్పీ పార్టీలో రాష్ట్ర నాయకుడిగా కొనసాగడం జరిగింది.
అంటే ఇప్పుడు బీఎస్పీ పార్టీ చేస్తలేరు అన్నట్లా?
చేస్తలేను కానీ చేస్తుంటే 1994లో కాన్సీరామ్ గారు ఇక్కడికి వచ్చి మరి ఇప్పటివరకు ఇక్కడ అధికారం రావాలి కానీ రావట్లే. ఎందుకు రావట్లేదు అంటే కాన్సీరామ్ ఐడియాలజీ కరెక్ట్గా మనకు ఈ తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కరెక్ట్గా ఐడియాలజీ కాన్సీరామ్ వారియర్స్ను తయారు చేయలేకపోయింది బీఎస్పీ పార్టీ.
ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ అంటే ఏంది ఇంతకు?
ధర్మ సమాజ్ పార్టీ అంటే బహుజన రాజ్యాధికారం, అంటే ఒక ధర్మంతో కూడుకున్నటువంటి, అంటే మద్యానికి డబ్బులకి అమ్ముడు పోయే సమాజం, కొనే ఎవరైతే సేలబుల్గా చేస్తున్నారో సమాజాన్ని, అగ్రవర్ణ పార్టీలు ఏవైతే సేలబుల్గా చేస్తున్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలందరినీ సేలబుల్గా కాకుండా నాన్ సేలబుల్గా తయారు చేయడము, ఒక నిజాయితీగా ఎవరైతే మహనీయులు కలలు కన్నారో ఆ మహనీయుల కలలను సాకారం చేయడం కోసమే ధర్మ సమాజ్ పార్టీగా.
ధర్మ సమాజ్ పార్టీ అనేది అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారా మీరు?
వస్తుంది.
ఎట్లా వస్తుంది?
సమాజం అంతా కొన్ని వేల సంవత్సరాల నుంచి బీసీ ఎస్సీ ఎస్టీ 93% ప్రజలందరూ కూడా అమ్ముడు పోయే సిస్టంలో ఉన్నారు, సేలబుల్గా ఉన్నారు. మరి వాళ్ళని అందరూ మద్యానికి మత్తుకు వాళ్ళని అందరినీ కూడా ఆ రకంగా ప్రలోభాలకు గురి చేసింది కాబట్టి కొంచెం ఆలస్యంగా సమయం పట్టవచ్చు.
ఇప్పుడు అధికారంలోకి మీరు రావాలంటే డబ్బు కావాలి. మరి ఎట్లా చేద్దాం?
డబ్బు రావాలంటే ఎవరైతే భారత రాజ్యాంగం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ రాజ్యాంగ ఫలాలను ఎవరైతే పొందినారో వాళ్ళ దగ్గరనే మిగతా పార్టీలు ఏ విధంగా చేస్తాయో వాళ్ళ దగ్గర నుంచి కాంట్రిబ్యూషన్ వాళ్ళు ఒక 2% 3% అట్లా వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో pay back to the society అనేటటువంటిది అంబేద్కర్ చెప్పడం జరిగింది. కాన్స్టిట్యూషన్ ద్వారా మీరందరూ కూడా చదువుకున్న విద్యావంతులు, మేధావులు, ఉద్యోగస్తులు అందరూ కూడా మీరు ఉన్నత స్థితికి వెళుతూ మళ్ళీ మీ సమాజానికి మొత్తం వాళ్ళను చైతన్యం చేసి వాళ్ళని రాజ్యాధికారం దిశగా తీసుకెళ్లాలని చెప్పని pay back to the society అని చెప్పని అంబేద్కర్ ఏదైతే చెప్పిండో, వాళ్ళే రాజ్యాంగం ద్వారా ఏదైతే లబ్ధి ఫలాలను అందుకుంటున్నారో వాళ్ళ ద్వారానే మేము ధనసేకరణ చేసి రేపు ఎలక్షన్కి అయ్యేటటువంటి ఖర్చు ఏదైతే ఉన్నదో ఆ దాన్ని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని పెట్టాలని.
ప్రజలు ఏమంటున్నారు అంటే ఇప్పుడు డాక్టర్ ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ లాగానే Visharadhan Maharaj కూడా అంటున్నారు. మరి దానిపైన మీ అభిప్రాయం ఏంది?
ఆర్ఎస్పి ప్రవీణ్ సార్ అంటే ప్రజలకందరికీ తెలుసు. ఆర్ఎస్పి ప్రవీణ్ ఏంది, Visharadhan Maharaj ఏంది, బహుజన సమాజ్ పార్టీ ఏంది, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు ఏంది, జాతీయ పార్టీలు ఏంది అని తెలుసు. కొంచెం వెయిట్ చేద్దాం.
కానీ ప్రజలు అనేది వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ మాట ఏంటంటే డబ్బు ఇస్తే Visharadhan Maharaj కూడా అధికారంలో ఉన్న పార్టీకి వెళ్తారు అన్నట్లు మాట్లాడుతుంది. దానిపైన మీ అభిప్రాయం ఏంది?
Visharadhan Maharaj గారు ఇప్పటి వరకు మనము 1947 స్వతంత్రం వస్తే 75 సంవత్సరాలు, దాదాపు 78 సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. మరి ఇప్పటి వరకు ఏ బహుజన ఉద్యమాలు కానీ, మరి ఈ కుల సంఘాలు కానీ మరి ఏ కూడా ఇప్పుడు తీసుకురాలేదు కదా. ఈ గత 10 సంవత్సరాల నుంచే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తను కూడా మరి బహుజన సమాజ్ పార్టీలో పనిచేసిండు, ఎంతో కాన్సీరామ్ ఐడియాలజీలో పనిచేసిండు, కాన్సీరామ్తో ప్రయాణం చేసిండు. కాబట్టి ఇది ఇక్కడ సాధ్యమైతలేదు. కాబట్టి నేను ఖచ్చితంగా ఏదో రకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా బహుజన రాజ్యాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో తన ఒక సంకల్పంతో బయలుదేరడం జరిగింది.
ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిన కాన్సీరామ్ వెంబడి ఇదే సిద్ధాంతంతో?
కాన్సీరామ్ ఎంబడి దాదాపు 25 years, 25 సంవత్సరాలు అయింది. అంటే మొన్న మనకు 2009లో కాన్సీరామ్ మరణించిన తర్వాత 2006లో కాన్సీరామ్ గారు మరణిస్తే దాని 2009లో 3 సంవత్సరాల తర్వాత దళిత శక్తి ప్రోగ్రామ్గా మనం ఒక ఆర్గనైజేషన్ పెట్టి దాని ద్వారా తద్వారా మొన్న 2023లో ధర్మ సమాజ్ పార్టీగా పెట్టడం జరిగింది.
ధర్మ సమాజ్ పార్టీ అంటే క్యాడరా, లేకపోతే లీడర్షిపా, లేకపోతే డబ్బుతో పెట్టుకున్న వ్యవస్థనా?
అంటే ఒక ఇన్స్టిట్యూషన్, అంటే వీళ్ళను లీడర్లను తయారు చేసే ఒక కర్మాగారం ఇది. ధర్మ సమాజ్ పార్టీ అంటే బహుజన ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏదైతే మహనీయులు కళ్ళు కన్న రాజ్యం రాజ్యస్థాపన కోసం, పూలే అంబేద్కర్ కాన్సీరామ్ కళ్ళు కన్న రాజ్యస్థాపన కోసం అమ్ముడు పోయే సమాజంగా ఉన్నది, ఇప్పుడు సేలబుల్గా ఉన్నది. కాబట్టి నాన్ సేలబుల్గా వాళ్ళను ఒక ఈ సిద్ధాంతంలో వాళ్ళని తయారు చేసి దృఢమైన నాయకులను తయారు చేసి ఒక క్యాడర్ లీడర్ని తయారు చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనేది ఆలోచన.
నీకు రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా అనిపిస్తుంది?
రేవంత్ రెడ్డి పరిపాలన అంటే ఇక మనం పచ్చిగా చెప్పాలంటే చెప్పుకునేది ఒకటి, చేసుకునేది ఒకటి, చేసేది ఒకటి ఉన్నది. ఇప్పుడు ఇక వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి పొంతన లేకుండా ఉండదు. వాళ్ళు గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీలు ముందు పెట్టిర్రు, అంతకు వెనకాల ఇంకా చాలా గ్యారంటీలు ఉన్నాయి. ఈ 6 గ్యారంటీలకే ఎలాంటి పరిస్థితి ఉందో రాష్ట్రంలో ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి పరిపాలన అనేది బీసీ ఎస్సీ ఎస్టీలను నమ్మించి మోసం చేసిందని చెప్పని సందర్భంగా అవును,
ప్రజల్లోకి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ప్రజలు ఏమంటున్నారు మీతోటి?
మాతోటి ఏమంటున్నారంటే వాళ్ళు మోసపోయినరు. అంటే కొంతకాలం ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పని ఆయన సకల జనుల సమ్మె పెట్టి ఆయన తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర వాళ్ళు దోపిడీ చేస్తున్నారు అని చెప్పని దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళ నుంచి మనం విముక్తి పొంది రాష్ట్రాన్ని తెచ్చుకుంటే మనం ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగము, నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పని చెప్పి ఈ సమాజాన్ని 93% ప్రజలను తను ఒక తెలంగాణ సాంస్కృతిక కల్చరల్ మూవ్మెంట్గా తీసుకెళ్లి ఆయన వీళ్ళని వాడుకొని అధికారంలోకి వచ్చి ఆయన మోసం చేసిండు. మనకేం అభివృద్ధి జరగలే.
అది ప్రజలకు అర్థమవుతుందా?
అర్థం అంటే లేటుగా అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళు ఉత్సాహంగా ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు ఒక దానికి అలవాటు పడ్డారు. వాళ్ళ ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ దిగిపోయిండు. కేసీఆర్ 10 సంవత్సరాల పాలన చేసిండు. కేసీఆర్ 10 సంవత్సరాల పరిపాలనలో మాకు రేవంత్ రెడ్డి కావాలనుకుంటారు. రేవంత్ రెడ్డి ఇప్పుడు సంవత్సరం గడుస్తా ఉన్నది, మళ్ళీ రేవంత్ రెడ్డి అసలు మేము ఆయననే ఉంటే బాగుండే అని చెప్పని మళ్ళీ వీళ్ళు అనుకోవడం జరుగుతుంది. అంటే ఈ ప్రజలందరూ ఒక స్థిరమైనటువంటి ఆలోచనతో లేరు. అందుకే ఆయన తప్పితే ఈయనను, ఈయన తప్పితే ఆయనను, వీళ్ళిద్దరు బాగానే ఉంటారు. కానీ వాళ్ళకున్నది అదే, ఈ ప్రజలు చేసేది అదే. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు గడిచిపోయినాక మళ్ళీ కేటీఆర్ రావాలను, ఎవరో మనకు ఆ ప్రతిపక్షం రావాలని చెప్పని అనుకుంటున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 10 సంవత్సరాలు నేను కూర్చున్న సీట్ ఎక్కడ వెళ్ళదంట అంటారు. మరి దానిపైన మీ అభిప్రాయం ఏంది?
10 సంవత్సరాల ఈ స్థానం ఎటు పోదనంటే బీసీ ఎస్సీ ఎస్టీలకు వాళ్ళు చైతన్య పరిస్తే సీటు 10 సంవత్సరాలు కాదు, ఈ 5 సంవత్సరాలు తప్ప మళ్ళీ ఇంకో నెక్స్ట్ రాదు ఆయన. ఇప్పటికే రాదు.
రాదంటారా? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు పెడితే కూడా రారంటారా?
అంటే మనం నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే ప్రజలందరూ బీసీ ఎస్సీ ఎస్టీలంతా 90% ప్రజలందరూ సేలబుల్గా ఉన్నారు. నాన్ సేలబుల్గా మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంటే వాళ్ళకు మనం డబ్బులు ఇవ్వట్లే, మద్యం ఇవ్వట్లే, వాళ్ళకు ప్రలోభాలకు ఆ పథకాలు ఈ పథకాలు ఆ పథకాలు అని చెప్పట్లే. కాబట్టి మనం తీసుకున్నటువంటి ఏదైతే ఆలోచన విధానం ఉందో బహుజన రాజ్యాధికారం అనే ఏదైతే ఈ తెలంగాణ గడ్డ మీద దక్షిణ భారతదేశంలోనే తెలంగాణ గడ్డ మీద నడుస్తున్నటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఒక యుద్ధం జరుగుతూ ఉన్నది. ఆ యుద్ధంలో వాళ్ళు ఇంకా ఆలోచన చేయట్లే బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా వాళ్ళు ఆశిస్తున్నారు, ఆశావాదులుగానే ఉన్నారు వాళ్ళందరూ. కాబట్టి కొంచెం అప్ అండ్ డౌన్ కావచ్చు. కాకపోతే ఎప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి వెలమ రాజ్యాలని కూలగొచ్చి బహుజన రాజ్యాన్ని నిర్మాణం చేయాలనేది గౌరవ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆలోచన.
తన ఆలోచన. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పైన మీ అభిప్రాయం ఏంది?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంగతి అభిప్రాయం అంటే అందరికీ తెలిసిందే. తను
మాకైతే తెలియదు, మీరు చెప్పండి.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో తను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేసి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పిల్లల్ని కొంత విద్యాపరంగా కొంచెం వాళ్ళను ఎంకరేజ్ చేసి బాగా చేసిండనేది ఒక మంచి అభిప్రాయం ఉండే. అది ఒక ముందే ఒక 4-5 సంవత్సరాల కన్నా ముందే ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ యొక్క బహుజన రాజ్యాన్ని నేను తీసుకొస్తా అని చెప్పని, కాన్షీరామ్ కలగన్నటువంటి రాజ్యాన్ని నేను తీసుకొస్తా అని చెప్పని బహుజన సమాజ్ పార్టీలోకి రావడం జరిగింది. చాలామంది ఒక సామాజిక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ ఒక ఉన్నత ఉద్యోగాన్ని మరి ముందస్తుగానే రాజీనామా చేసి మరి పార్టీలోకి రావడం జరిగింది. ఈ పార్టీ తను వస్తే రాజ్యం వస్తుందని చెప్పని అనుకున్నారు. కానీ ఏం జరిగింది? అతన్ని ఎవరు పంపించారు? అతను ఎందుకు వచ్చిండు? అతను రావాల్సిన అవసరం ఏంది? ఉద్యోగానికి రాజీనామా చేయాల్సిన అవసరం ఏంది అనేది మనకు తేట తెల్లం అయిపోయింది కదా.
అంటే బహుజన్ సమాజ్ పార్టీని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు నాశనం చేయనికనే వచ్చిరని మాట్లాడుతున్నారా మీరు?
నాశనం అంటే నాశనం చేయనిగా రాలేదు, కానీ ఇందులోకి వచ్చినప్పుడు మరి ఎందుకు ఉండలేదు? ఎందుకు ఉండలేదు? ఇక్కడ నాశనం చేయడానికి రాలేదు, రాజ్యం చేయడానికి వచ్చినప్పుడు మరి రాజ్యం చేయడానికి వచ్చినప్పుడు అప్పుడే రాదు కదా రాజ్యము, మరి వెయిట్ చేయాలి కదా, ఇంకా క్యాడర్ నిర్మాణం చేయాలి కదా.
అంటే డబ్బుల కోసం వచ్చిండు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్?
డబ్బుల కోసం వచ్చిండా మరి నాశనం చేయడానికి వచ్చిండా అనేది తనకి తన వ్యక్తి.
సేమ్ ఎగ్జాక్ట్ Visharadhan మహారాజును కూడా సేమ్ ఎగ్జాక్ట్ ఇదే క్వశ్చన్ ప్రజలు అంటున్నారు. మరి దానిపైన ఏంది ఇంతకు?
ఇప్పుడు విశారదన్ మహారాజు తను దాదాపు 94 నుంచి కాన్షీరామ్తో తిరిగినాక బహుజన సమాజ్ పార్టీలో తిరిగిండు. అప్పటి నుంచి ఇప్పుడు మేము ఒకటే ఒకటి అంటున్నాం, భవిష్యత్తులో జరగదని చెప్తున్నాము, నిఖార్సుగా చెప్తున్నాము.
అంటే అమ్ముడ పోరు అంటారా?
అమ్ముడ పోరు, 100% చెప్తున్నాము, అమ్ముడ పోరు. భవిష్యత్తులో కూడా ఇది అట్లాంటి దానికి అనువంత కూడా తావు ఇచ్చేది ఉండదని చెప్పని ఈ సందర్భంగా చెప్తున్నాను.
మన కేటీఆర్ సార్ పైన మీ అభిప్రాయం ఏంది?
కేటీఆర్ సార్ పైన మా అభిప్రాయం ఏంటంటే, కేటీఆర్ సార్ ఇప్పుడు ఆయన మొన్న ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు. ఇక వాళ్ళిద్దరు ఉంటారు కదా, బావా హరీష్ రావు, వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం నేను తెలంగాణ ఉద్యమాన్ని బాగా తీసుకుని వచ్చిన సీనియర్ని కాబట్టి, ఒక సిద్ధాంతం ఉన్నది కాబట్టి, తెలంగాణ మీద ఒక పట్టు ఉన్నది కాబట్టి నేనే కావాలనుకున్నా.
సరే.
వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం తర్జన భర్జన ఉండి అది అక్కడితోనే ఇక ప్రజలందరూ కూడా కాంగ్రెస్కు మొగ్గు చూపడంతో వాళ్ళు ఇదైపోయారు. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఒకసారి కేటీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పని తిరుగుతూ ఉన్నారు.
కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారా?
అవుతారా కాదా కానీ ఆయన ప్రయత్నం అదే చేస్తా ఉన్నారు.
ఇప్పుడు మీ దగ్గరికి వస్తే మీరు ధర్మ సమాజ్ పార్టీలోకి రావాలని ఎందుకు అనుకున్నారు? ఇంకా వేరే పార్టీలో మీకు అవకాశం రాలేదా?
నేను గత కొన్ని సంవత్సరాల నుంచి నేను మొట్టమొదలుగా సిపిఎం పార్టీలో పనిచేసాను.
ఓకే.
అక్కడ చూసినప్పుడు సిద్ధాంతం బాగానే ఉంది, వ్యక్తుల మధ్యలో వ్యత్యాసం ఉంది, అనుకున్న లక్ష్యానికి చేరే పరిస్థితుల్లో లేము.
ఓకే.
అట్లాంటి ప్రయాణంలో మనకు DSP ధర్మ సమాజ్ పార్టీ 2023లో వచ్చింది. అప్పుడు నాకు 2010లో దళిత శక్తి ప్రోగ్రాం అనేటటువంటి ఒక ఆర్గనైజేషన్, ఒక ఉద్యమం మనకు వచ్చింది. అది మహబూబ్ నగర్లో ఒక పెద్ద అంబేద్కర్ కళాభవన్లో మీటింగ్ జరుగుతూ ఉంటే అక్కడికి నాకు ఒక మిత్రుడు, మనకు ఆనంద్ అని చెప్పని, నవాపేట మండలం గురుకుంట ఆనంద్ అని చెప్పి నా మిత్రుడు, అన్న నువ్వు ఏదైతే కోరిక పెట్టుకొని తిరుగుతూ ఉన్నావో నీ సంకల్పానికి తగ్గట్టుగా ఒక ఆర్గనైజేషన్ వచ్చింది, ఒక సంఘం వచ్చింది, అక్కడికి మీరు రండి మీటింగ్ అని అంటే ఆ మీటింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్తే ఆ రోజు ఆ మీటింగ్ విన్న తర్వాత డాక్టర్ Visharadhan Maharaj గారు స్పీచ్లు, ఆ ఉపన్యాసం విన్న తర్వాత, అక్కడ ఆ ఫ్లెక్సీలు అవన్నీ చూసిన తర్వాత అసలైనటువంటి లక్ష్యం మహనీయులు కలలుగన్నటువంటి రాజ్యం వైపు ఈ రాష్ట్రంలో మరి ఏదైతే ఉన్నదంటే నాకు కనిపించింది ఒక దళిత శక్తి ప్రోగ్రామ్ అని చెప్పని అప్పటి నుంచి నేను 2010 నుంచి ఇప్పటి వరకు నేను ఈ దళిత శక్తి ప్రోగ్రాంలోనే ప్రయాణం చేస్తూ మొన్న 2023లో మరి పార్టీగా అవతరించినప్పుడు మరి నాకు ధర్మ సమాజ్ పార్టీ షాద్ నగర్, రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ఎమ్మెల్యేగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఈయనే నమ్ముతున్నా. నేను
ఓటింగ్స్ ఎన్ని వచ్చినాయి?
ఎన్ని వచ్చినాయంటే వచ్చినాయి, ఎన్నో కొన్ని వచ్చినాయి. అంత తక్కువ మెజారిటీ వచ్చినప్పుడు కూడా మాకు ఇక్కడ అమ్ముడు సమాజము మరి వాళ్ళు డబ్బులతో వచ్చిర్రు.
అంటే మీరు అప్పుడు డబ్బులు ఇచ్చి, మీరు డబ్బులు ఇచ్చి ఓట్లు వేపించుకున్నారు అన్న అంటున్నారు మీరు.
వాళ్ళు డబ్బులు ఇచ్చి ప్రలోభాలకు మందు మద్యము డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. వాళ్ళు డబ్బులు లేకుండా రమ్మని చెప్పండి. డబ్బులు లేకుండా వస్తే బాగుంటుంది. ఎలక్షన్ దేనికి డబ్బులు?
అంటే మీరు డబ్బులు లేకుండానే మేము ప్రచారం చేసిన అంటారు మీరు అంటున్నారా?
అవును, డబ్బులు లేకుండానే ప్రచారం చేసినాం.
మళ్ళీ ఈడ ఏమన్నా ఎమ్మెల్యేకు నిలబడే అవకాశం ఉంటుందా?
ఏమన్నా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది.
ఇప్పుడు మన తెలంగాణ స్టేట్ లో ఈ వ్యవస్థ, కాంగ్రెస్ వ్యవస్థ అనేది నీకు ఏమనిపిస్తున్నది నీకు?
రెడ్ల పాలన, రెడ్లకే మొత్తం ప్రియారిటీ ఇస్తారు, రెడ్లకే ఆధిపత్యం ఇస్తారు, రెడ్లకే అధికారంలో ఉండాలని చూస్తారు వాళ్ళు, అంతే.
కేసీఆర్?
ఇక వాళ్ళ కమ్యూనిటీ, వాళ్ళ వాళ్ళ కులం వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళందరూ ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ రెడ్లకు ప్రియారిటీ ఇస్తారు. రెడ్లు ఈ వాళ్ళు ఎక్కువ మెజార్టీగా ఉన్నారు కాబట్టి నా మీద దాడి చేయకుండా, నా రాజ్యాన్ని గులగొట్టకుండా ఉండాలని చెప్పని వాళ్ళను ఇందులో ముఖ్యమైన పాత్రలో పెడతాడు.
హరీష్ రావు?
హరీష్ రావు ముఖ్యమంత్రి కావాలనే కోరిక ఉంది ఆయన కూడా.
కేటీఆర్?
కేటీఆర్ కూడా కావాలంటుంది. అదే వాళ్ళిద్దరి మధ్యలో ఉందని చెప్తున్నాను కదా.
ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ అధికారంలోకి బరాబర్ వస్తుంది.
వస్తుంది.
ఇంకా ఏమైనా MN channel తరపున?
MN channel వాళ్ళు మరి మీరు ఇలాంటి ప్రజల తరపున కావచ్చు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పార్టీలు పాలన విధానాలు కావచ్చు, మరి మీరందరూ కూడా ఈ మీ ఛానల్ ద్వారా మరి ఇంటర్వ్యూస్ ఏవైతే తీసుకుంటున్నారో ఖచ్చితంగా మీకు మాలాంటి మా పార్టీ మాలాంటి నాయకులకు మాలాంటి నాయకులందరూ కూడా మీకు మద్దతు చేసి మీకు స్వాగతం చెప్తూ ప్రజలందరినీ కూడా మీ టీవీ ద్వారా మీ ఛానల్ ద్వారా మరింత వాళ్ళందరూ కూడా చైతన్యం అయ్యే దిశగా మీరు ప్రయాణం చేయాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము కూడా మీకు ఈ ఛానల్ అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో గాను ఈ దేశవ్యాప్తంగా కూడా ఈ ఛానల్ చాలా అద్భుతంగా భవిష్యత్తులో ప్రజలకు ఒక జ్ఞానోదయం కలిగిస్తుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే సార్, మంచిది మరి.
ఓకే, ధన్యవాదాలు.